Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సాధారణంగా ల్యాప్టాప్లు ఎలక్ట్రిక్ పవర్ మీద ఆధారపడి ఉంటాయి. కొన్ని ల్యాప్టాప్స్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే 10 గంటల వరకు వస్తూ ఉంటాయి. మరికొన్ని ల్యాప్టాప్లు ఒక్కసారి ఛార్జ్ చేస్తే కొన్ని గంటల వ్యవధిలోనే ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చే ల్యాప్టాప్స్ సోలార్తో పనిచేస్తే ఎలా ఉంటుంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఛార్జింగ్తో పని లేకుండా కేవలం సోలార్ పవర్తో నడిస్తే భలే ఉంటుంది కదా. ఇటు ఛార్జింగ్తో పాటు అటు సోలార్ పవర్తో కూడా పనిచేస్తే ఇంకా అదిరిపోతుంది కదా. మరికొన్ని రోజుల్లో ఈ ల్యాప్టాప్ అందుబాటులోకి రాబోతుంది.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
సోలార్ ల్యాప్టాప్ అంటే ఏమిటి? ఇది సాధారణ ల్యాప్టాప్ లాంటిదే, కానీ దీనికి సూర్యశక్తిని వాడే టెక్నాలజీ ఉంటుంది. దీనిపైన లేదా పక్కన సోలార్ ప్యానెల్స్ ఉంటాయి. ఇవి సూర్యకాంతిని ఎలక్ట్రిసిటీగా మార్చి ల్యాప్టాప్ బ్యాటరీని ఛార్జ్ చేస్తూ ఉంటాయి. 2013లో SOL అనే ల్యాప్టాప్ వచ్చింది. దీన్ని కెనడా కంపెనీ VY రూపొందించింది. ఈ ల్యాప్టాప్కు ప్రత్యేకమైన సోలార్ ప్యానెల్ ఉండేది. దాన్ని 2 గంటల సూర్యకాంతిలో పెడితే 10 గంటలు పనిచేస్తుందని తెలిపారు. ఇది ఉబుంటు సాఫ్ట్వేర్తో వచ్చింది. అంటే తక్కువ శక్తితోనూ బాగా పనిచేస్తుంది. కానీ అప్పుడున్న అంతంత మాత్రం సోలార్ టెక్నాలజీతో అది కనుమరుగైంది. మళ్ళీ 2025లో ఈ లెనోవో కూడా ఒక సోలార్ ల్యాప్టాప్ కాన్సెప్ట్ను తీసుకొచ్చింది. దీని పేరు యోగా సోలార్ PC. దీని లిడ్ మీద సోలార్ ప్యానెల్ ఉంటుంది. దానిని 20 నిమిషాల పాటు సూర్యకాంతిలో పెడితే ఒక గంట వీడియో ప్లే చేయగలదని చెప్తున్నారు. ఇది చాలా సన్నగా తేలికగా ఉంటుంది. కేవలం 1.2 కిలోలు మాత్రమే ఉంటుంది. అయితే ఇది ఇంకా మార్కెట్లోకి రాలేదు. ప్రస్తుతం టెస్టింగ్ దశలోనే ఉంది. ఈ ల్యాప్టాప్కు ఉన్న ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే లెనోవో ఒక సోలార్ కిట్ కూడా డిజైన్ చేసింది. దాన్ని బ్యాగ్కు తగిలించి ఎక్కడైనా ఛార్జ్ చేసుకోవచ్చు. అంటే ల్యాప్ని ఎండలో ఉంచాల్సిన అవసరమే లేదు. బ్యాగులో పెట్టి ఎండలో పెడితే చాలు, లేదా జర్నీ టైంలో ఆ బ్యాగును తగిలించుకుంటే సరిపోతుంది. కానీ ల్యాప్టాప్ మీద పెట్టే సోలార్ ప్యానెల్ చాలా చిన్నది కాబట్టి ఎక్కువ గంటలు రన్నింగ్ ఇవ్వలేదు. ముఖ్యంగా గేమింగ్ ల్యాప్టాప్లకు ఇది అస్సలు సరిపోదు. అలాగే ఎండలో ల్యాప్టాప్ వేడెక్కితే బ్యాటరీ పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకే చాలా మంది సోలార్ జనరేటర్లను వాడుతున్నారు. జాకరీ, సన్లైస్ లాంటి కంపెనీలు సోలార్ జనరేటర్లను తయారు చేస్తాయి. ఇవి పెద్ద సోలార్ ప్యానెల్తో బ్యాటరీని ఛార్జ్ చేసి ఆ బ్యాటరీతో ల్యాప్టాప్ను రన్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ లెనోవో కూడా ఈ సోలార్ ప్యానెల్ తయారు చేసి అందుబాటులోకి తీసుకొస్తే మార్కెట్లో సోలార్ ల్యాపీలకు మంచి డిమాండ్ ఏర్పడబోతోంది. ఇక ఇదే కానీ జరిగితే సోలార్ ల్యాప్టాప్ భవిష్యత్తు బ్రైట్గా ఉంటుంది. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ల్యాప్టాప్లు తక్కువ శక్తి వాడేలా మారుతున్నాయి. సోలార్ ల్యాపీలు అందుబాటులోకి వస్తే కరెంట్ అందుబాటులో లేని మారుమూల ప్రాంతాల్లో కూడా ల్యాప్టాప్స్ వినియోగించుకోవచ్చు. పైగా త్వరలో ఇండియాలో ఎలాన్ మస్క్ శాటిలైట్ ఇంటర్నెట్ అందుబాటులోకి రాబోతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మరి ఈ సోలార్ ల్యాపీలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.